అయ్యప్ప స్వామి అంగపూజ. ఓం ధర్మశాస్త్రే నమః పాదౌ పూజయామి. ఓం శిల్పశాస్త్రే నమః గుల్పౌ పూజయామి. ఓం వీరశాస్త్రే నమః జంఘే పూజయామి. ఓం యోగశాస్త్రే నమః జానుని పూజయామి. ఓం మహాశాస్త్రే నమః ఊరు పూజయామి. ఓం బ్రహ్మశాస్త్రే నమః కటిం పూజయామి. ఓం కాలశాస్త్రే నమః గుహ్యం పూజయామి. ఓం శబరిగిరీశాయ నమః మేఢ్రం పూజయామి. ఓం సత్యరూపాయ నమః నాభిం పూజయామి. ఓం మణికంఠాయ నమః ఉదరం పూజయామి. ఓం విష్ణుపుత్రాయ నమః వక్షస్థలం పూజయామి. ఓం ఈశ్వరపుత్రాయ నమః పౌరుషౌ పూజయామి. ఓం హరిహరపుత్రాయ నమః హృదయం పూజయామి. ఓం త్రినేత్రాయ నమః కంఠం పూజయామి. ఓం ఓంకారస్వరూపాయ నమః స్తనౌ పూజయామి. ఓం వరదహస్తాయ నమః హస్తాన్ పూజయామి. ఓం భీమాయ నమః బాహూన్ పూజయామి. ఓం అతితేజస్వినే నమః ముఖం పూజయామి. ఓం అష్టమూర్తయే నమః దంతాన్ పూజయామి. ఓం శుభవీక్షణాయ నమః నేత్రే పూజయామి. ఓం కోమలాంగాయ నమః కర్ణౌ పూజయామి. ఓం మహాపాప వినాశకాయ నమః లలాటం పూజయామి. ఓం శత్రునాశనాయ నమః నాసికాం పూజయామి. ఓం పుత్రలాభదాయ నమః చుబుకం పూజయామి. ఓం గజాధిపాయ నమః ఓష్టౌ పూజయామి. ఓం జన్మ ప్రభృతి బ్రహ్మచారిణే నమః కంఠస్థలం పూజయామి. ఓం గణేశ పూజ్యాయ నమః కేశాన్ పూజయామి. ఓం చిద్రూపాయ నమః శిరః పూజయామి. ఓం సర్వేశ్వరాయ నమః సర్వాణ్యంగాని పూజయామి.